సంక్రాంతి పోటీలో మూవీ నిలిచిందంటే ఖచ్చితంగా హిట్ బొమ్మ అనుకుంటారు. అలాగే balayya కూడా వరుస హిట్లతో జోరు మీద ఉన్నాడు. Director Bobby last movie Waltair Veerayya movie కూడా 2023 సంక్రాంతికి వచ్చి సంక్రాంతి విన్నర్గా నిలిచింది. ఇప్పుడు మళ్ళీ బాబీ 2025 సంక్రాంతికి balayyaతో పోటీలో ఉన్నాడు. ఈసారి కూడా బాబీ సంక్రాంతి విన్నర్ అయ్యాడు. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఫుల్ స్వింగ్లో ఉన్న balayyaకు డాకు మహారాజ్ మంచి విజయాన్ని చేకూర్చిందనే చెప్పాలి. ఇక శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రంలో balayya Babu సరసన ప్రజ్ఞా జైస్వాల్, చాందిని చౌదరి, ఊర్వశి రౌటేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే ఏపీలోని చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో కృష్ణమూర్తికి పాఠశాలతో పాటు కాఫీ ఎస్టేట్స్ ఉంటాయి. ఆ కాఫీ ఎస్టేట్స్ను లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తులు లీజుకు తీసుకొని వన్యమృగాలను వేటాడి వాటి చర్మం, దంతాలను తీసుకొని అక్రమంగా తరలిస్తాడు. అది కృష్ణమూర్తి మనవరాలు బేబీ వైష్ణవి వల్ల తెలిసిపోతుంది. దీంతో కృష్ణమూర్తి ఫ్యామిలీతో పాటు బేబీ వైష్ణవి ప్రాణం కూడా ప్రమాదంలో ఉంటుంది. ఈ విషయాన్ని అక్కడ పనిమనిషిగా ఉన్న ముకుంద్ చంబల్లో ఉన్న డాకు మహారాజ్కి చెబుతాడు. దీంతో డాకు మహారాజ్ పాప ప్రాణాలను కాపాడడానికి నానాజీగా పేరు మార్చుకొని మదనపల్లిలో డ్రైవర్గా చేరుతాడు. అక్కడ చంబల్ జిల్లాకు ఉన్న డాకు మహారాజ్ పాప ప్రాణం కోసం ఎందుకు వచ్చాడు, పాపకు డాకు మహారాజ్కు మధ్య సంబంధం ఏంటి, అసలు ఓ ఇంజనీర్ డాకు మహారాజ్గా ఎలా మారాడు, కాఫీ ఎస్టేట్లో ఎలాంటి పనులు జరుగుతున్నాయి, బల్వంత్ సింగ్ ఠాగూర్కు ఏం బిజినెస్ చేస్తూ ఉన్నాడు, దాన్ని డాకు మహారాజ్ ఎలా అడ్డుకున్నాడు, చివరికి పాప ప్రాణాలు డాకు మహారాజ్ కాపాడా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. balayya Babu గారు మూవీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో తమన్ అందించిన బీజిఎం మరో లెవెల్లో ఉంది. ఇక ఇందులో వచ్చిన సాంగ్స్ కానీ, అలాగే దబిడి దిబిడి సాంగ్కు మీరు వేసిన మూమెంట్స్ కానీ, ఊర్వశి రౌతేలా వేసిన స్టెప్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీ యొక్క ఎంట్రీ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక బాబీ తన డైరెక్షన్లో మరోసారి తన మార్కును చూపించడం జరిగింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మాజీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.